Please subscribe Volga News.
మహారాష్ట్రలో ఓడిపోవడంతో maha vikas aghadi కూటమిలో లుకలుకలు మొదలయ్యాయి. కూటమిని వీడాలంటూ పార్టీ నేతలు ఉద్ధవ్పై ఒత్తిడి తెస్తూ ఉండడంతో మహావికాస్ అఘాడీని ఉద్ధవ్ ఠాక్రే వీడబోతున్నారంటూ ప్రచారం సాగుతోంది. రాబోయే బృహన్ ముంబై కార్పొరేషన్ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేద్దామంటూ ఉద్ధవ్కు నేతలు సలహా ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ కామెంట్స్ పై ఆ పార్టీ కీలక నేత సంజయ్ రౌత్ స్పందించారు. ఏం చేయాలో మాకు తెలుసంటూ వ్యాఖ్యానించారు. ఇటీవల జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లకు maha vikas aghadi కూటమి కేవలం నలభై ఆరు సీట్లకే పరిమితమైంది. కూటమిలో ఉద్ధవ్ శివసేనకే ఇరవై సీట్లు దక్కాయి. కాంగ్రెస్ పదహారు, శరద్ పవార్ ఎన్సీపీకి పది సీట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో తానో లేదా షిండేనో ఎవరో ఒకరే మిగలాలని ఉద్ధవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో పార్టీని మళ్లీ ఎలా పట్టాలెక్కించాలి, పూర్వ వైభవం ఎలా తీసుకురావాలి అన్న అంశంపై ఉద్ధవ్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. దాంతో ఆ కూటమి నుంచి బయటకొచ్చి సొంతంగా పోరాడాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చి ఆరు రోజులు అవుతున్నా ఇంకా సీఎం ఎవరన్నది తేలలేదు. అయితే ఫడ్నవీస్ సీఎం కావడం ఖాయమన్న ప్రచారం సాగుతోంది. షిండే కూడా అందుకు ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో ఈ రోజు రాత్రికి ఫడ్నవీస్ పేరును ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది.
Please watch and subscribe for more updates, Volga News.